వచ్చే ఎన్నికల్లో తండ్రి విజయం సాధించాలని DahisettyRaja తనయుడు ShankarMallik బుధవారం ప్రచారం ప్రారంభించారు. తుని పట్నంలోని ఇరవై ఐదవ వార్డు రామకృష్ణ కాలనీలో చైర్పర్సన్ ఏలూరు సుధారాణి, నియోజకవర్గ యువత అధ్యక్షులు ఏలూరు బాలు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దా- తుని తుని పట్టణంలోని ఈ రోజు నుంచి ప్రచా ప్రచారానికి మొదలు పెడుతున్నాము. అలానే ఈ వచ్చే నెలలోనే మనకి ఎలక్షన్ ఎలక్షన్ రాబోతుంది. సో అందుకని జగన్ గారిని, అలానే మా నాన్నగారిని DahisettyRaja గారిని మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కో కోరుకుంటున్నాను. అలానే యువతను మళ్ళీ నాతో పాటు ఉన్న ప్రజలకు అందరికీ ఈరో మంచి చేయాలని జగన్ గారు ఈ ఇప్పుడు దాకా ఇచ్చిన పథకాలు అన్నీ స- అందరికీ అందాయని ఈ రోజుతో తెలియజేస్తున్నాను. అలానే ఈ ఈ వచ్చే నెలలోనే ఎలక్షన్లో గెలిపించుకుని మన గెలిపించుకుని మళ్ళీ ఈ ఐదేళ్ళు సుఖ సంతోషాలతోని ప్రజలందరూ ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నాను.